శ్రీ శారదాదేవి చరిత్ర రచయిత శ్రీ చిరంతనానంద స్వామివారు. నారీమణుల ఆధునిక ప్రాచీన ఆదర్శాలు శ్రీ శారదాదేవిలో అద్భుత సమన్వయం పొందటం గాంచి శ్రీ శారదాదేవి పురాణ యుగానికి భరతవాక్యమా లేక ఆధునిక యుగానికి నాందియా అని సోదరి నివేదిత భావగర్భితంగా ప్రశ్నించింది. భారత నారీత్వాదర్శాన్ని గురించి శ్రీరామకృష్ణ పరమసిద్ధాంతమే శ్రీ శారదామాత అని ఆవిడే మరొకప్పుడు కూడా పలికింది. శ్రీ శారదాదేవి శ్రీరామకృష్ణులకు సహధర్మచారిణిగా ఒప్పడమే కాక ఆయనచే షోడశి పూజలో సాక్షాత్తు పరమేశ్వరీ స్వరూపంగా ఆరాధింపబడింది. భార్య పరమేశ్వరిగా పూజించబడడం అపూర్వ సంఘటన కదా. శ్రీ శారదాదేవి జీవితం విహంగ కూజితం కానీ సింహగర్జనం కాదు. ఆమె జీవయాత్రా పథంలో వెలుగొందే తేజం ప్రశాంత మనోహర చంద్రకాంతి కాని ప్రచండ దుర్నిరీక్ష సూర్యప్రభ కాదు. ఆమె జీవన విశేషాలు సాగరాంతర్గత మౌక్తికాలు కాని మహోత్తుంగ తరంగాలు కావు. లోకులు ఘనమైనవి అని కొనియాడే సంఘటనలు శారదాదేవి చరిత్రలో అంతగా కానరావు. కానీ మనమొక విషయాన్ని గమనించాల్సి ఉంది. ఉత్తమోత్తమ ఔన్నత్యము తాత్కాలికాలైన ఆర్థిక రాజకీయాది విజయాలచే కాక సార్వకాలికాలైన సౌశీల్య పరమార్థిక సంపదలచే గణనీయమై వెలుస్తుంటుంది. శ్రీరామకృష్ణ పరమహంస స్వయంగా తన ప్రియ శిష్యులను ఇద్దరిని శ్రీ శారదాదేవి వద్ద మంత్రోపదేశం పొందడానికి నియమించారంటే ఆమె పారమార్థిక ప్రతిభాతిశయం ఎలాంటిదో తెలుస్తుంది. ఉత్తమోత్తమ సతీ మాతా సన్యాసిని గురువు అయి వెలుగొందిన శ్రీ శారదాదేవి నిజానికి సర్వజన ఆదర్శనీయురాలు. అత్యంత సరళం, నిరాడంబరం అయిన ఆమె స్వభావ స్వభావవర్తనాలు అనేకుల్లో అపూర్వ పరిమా పరిణామాన్ని కలిగించాయి. సంశయాందోళితుల చిత్తాల్లో ఆమె శ్రద్ధాభక్తులను నెలకొల్పింది. దుర్బల మాన దుర్బల మానసికులకు ఆత్మవికాసాన్ని పురికొల్పింది. దుఃఖితులకు చిత్తశాంతిని చేకూర్చింది. ఇప్పుడు మనం శారదాదేవి జీవిత చరిత్ర తెలుసుకోబోతున్నాం. వాటిల్లో వంశచరిత్ర మొదటిది. ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ. శ్రీ శారదాదేవి చరిత్ర. పవిత్రం చరితం యస్యాః పవిత్రం జీవనం తథా పవిత్రతా స్వరూపిణ్యై తస్యై దేవే నమో నమః. వంశచరిత్ర. సంసారం తాపత్రయ తరంగాలతో భయంకరమై కనిపించే సాగరమైనప్పటికీ అది శమ దమాది సుగుణ రత్నాకరం. బాహ్య కల్లోలాల చేత భ్రమపడి లోకులు దీనిలోని రత్నాలను చేపట్టడానికి భయపడతారు. కానీ మహాత్ములు వీటిని గ్రహించి తమ జీవితాల్ని జాజ్వలమానం చేసుకోవడమే కాక సంసారంలో అందరికీ మార్గదర్శకులై వెలుస్తారు. ఆత్మమోక్ష జగత్ కళ్యాణాలే కదా మహాత్ముల ఆశయాలు. ఆ ఆశయ సిద్ధి నిమిత్తం వారు ఎలాంటి త్యాగానికైనా వెనుదీయరు, ఎలాంటి కష్టాలనైనా పట్టించుకోరు. శ్రీ శారదామణీదేవి ఇలాంటి మహనీయ మూర్తుల్లో ఉత్తమ గణ్యురాలు. తన భర్త అయిన శ్రీ రామకృష్ణ పరమహంస చేత పూజలొందిన ఈమె చరిత్ర సర్వజనులకు ఆదర్శప్రాయం. కలకత్తా నగరానికి పశ్చిమాన దాదాపు అరవై మైళ్ళ దూరంలో బంకూరా జిల్లాకు ఆగ్నేయపు సరిహద్దున ఉన్న జయరాంబాటి అనే గ్రామం మాతృదేవి జన్మస్థలం. ఈమె జీవితవాహిని మాదిరి స్వచ్ఛమై ఉప్పే అముదార్ అనే జీవనది ఈ గ్రామానికి ఉత్తర దిశగా ప్రవహిస్తుంటుంది. నేటి ప్రయాణ సౌకర్యాల పుణ్యమా అని కలకత్తా నుండి జయరాంబాటి చేరడానికి ఒక పూట చాలు. కానీ మన కథాకాలంలో కాలినడకన గాని పల్లకి ఎక్కి వెళ్ళినా గాని రెండు రోజుల కంటే ఎక్కువే పట్టేది. మార్గాన్ని చూస్తే పొలాలు, దుర్గమారణ్యాలు, దీనికి తోడు దారిలో బందిపోటు దొంగల బెడద. చుట్టుపక్కల గ్రామాలతో పోలిస్తే దాదాపు నూరు గడపలున్న జయరాంబాటిని చిన్న పల్లె అనొచ్చు. కానీ సారవంతమైన భూమి. పంతొమ్మిదవ శతాబ్దం చివరి భాగంలో మన్యపు జ్వరం సోకకముందు జయరాంబాటిలో జీవనం హాయిగానే ఉండేదని చెప్పొచ్చు. శీతల, ధర్మ, సింహవాహిని ఆదిగా గల గ్రామదేవతల తిరునాళ్లు, దుర్గా కాళీ పూజలు, దోళా పూర్ణిమ మొదలైన పండుగలు గ్రామస్తులకు నేటికీ ఉత్సాహజనకాలై ఆనందదాయకాలై అలలారుతున్నాయి. ముఖ్యంగా రైతులకు, శిల్పులకు నివాసమైన జయరాంబాటిలో రెండే బ్రాహ్మణ కుటుంబాలున్నాయి. ఒకటి వందోపాధ్యాయుది, రెండవది ముఖోపాధ్యాయ కుటుంబం. మాతృదేవి ముఖోపాధ్యాయ కుటుంబాన్ని సుప్రకాశితం చేసిన కుమారీరత్నం. ఈమె తండ్రి రామచంద్ర ముఖోపాధ్యాయకు మహాపండితుడైన త్రైలోక్యనాథుడు, ఈశ్వరచంద్రుడు, నైష్టిక బ్రహ్మచారి అయిన నీలమాధవుడు సోదరులై వెలిశారు. వీరిలో త్రైలోక్యనాథుడు అకాల మరణం పొందాడు. వీరందరూ ఉమ్మడి కుటుంబంగానే జీవనం చేశారు. రామచంద్ర ముఖోపాధ్యాయుడికి సిరి సంపదలకు లోటైనా సుగుణాలకు కొరతలేదు. దానశీలుడు, రుజువర్తనుడు, సద్భక్తుడు అయిన ఇతను బ్రాహ్మణ ఆదర్శమూర్తిగా ఒప్పాడు. కాలాంతరంలో మాతృదేవి తండ్రిగారి గుణగణాలను ఇలా కీర్తించింది. మా తండ్రి చాలా మంచి మనిషి, గొప్ప రామభక్తుడు, శాస్త్రోక్తమైన బ్రాహ్మణ జీవితం పట్ల పరమనిష్ట గలవాడు. లభించింది కదా అని విచక్షణ వీడి దానాలకు చేయి చాపేవాడు కాదు. ఆయనకు హుక్కా పట్టడం ఇష్టం. పొగ పీలుస్తూ ఆయన మా ఇంటి ముందు నుండి పోతున్న ఏ బాటసారినైనా, నాయనా లోపలికి రా, పొగ పీల్చు అని అపరిమిత ప్రేమతో ఆహ్వానించేవారు. ఆయన అంతటి నిష్కపటి, వినయశీలి.
అతని ఉదార హృదయాన్ని వెల్లడించే సంఘటనలు అనేకాలు. రక్తాక్షినామం అంటే అది క్రీస్తుశకం పద్దెనిమిది వందల అరవై నాలుగు సంవత్సరాన యావత్తూ వంగదేశంలో కాటకం చెలరేగి ప్రళయతాండవం చేస్తుంటే అన్నమో రామచంద్ర అని విలపించే వేలాది జనాలకు రామచంద్రుడు అన్నప్రదానం చేసి ప్రాణదానం ఇచ్చాడు. స్వయంగా కొన్ని ఎకరాల వరి పొలాన్ని సాగు చేసి పౌరోహిత్యం చేసుకుంటూ జంధ్యాలు వడికి ఎలాగో జీవనోపాధి ఆర్జించుకునే పేదవాడు అయినప్పటికీ రామచంద్రుడు నిరుడు అదనంగా పండిన పంట వల్ల లభించిన ధాన్యాన్ని స్వీయ యోగక్షేమాలను విడనాడి జనాన్ని రక్షించడానికై యథేచ్ఛగా వినియోగించసాగాడు. ఏం దీనజన వాత్సల్యం! ఇలాంటి దీ దీనజన బాంధవుడి పుత్రికామణిగా జన్మించిన శ్రీ శారదాదేవి లోకసేవాపరాయణురాలు అవడంలో వింతే ఉంది. తన పదవ ఏట జరిగిన ఈ సంఘటన గురించి కాలాంతరంలో మాతృదేవి తన శిష్యులతో ఇలా చెప్పారు. ఒకప్పుడు జయరాంబాటిలో గొప్ప కాటకం ఏర్పడి జన వినాశనం కలిగించింది. లెక్కలేనంతమంది మా ఇంటికి అనాథులై వచ్చేవారు. నిరుడు పండిన పంట వల్ల మా ఇంట్లో చాలా బియ్యం నిలవ ఉంది. ఆ బియ్యానికి పప్పు జోడించి మా తండ్రి పులగం వండేవాడు. ఆ పులగాన్ని కుండల్లో పెట్టేవారం. కుటుంబంలోని వారందరికీ అదే ఆహారం. కాటకం చేత పస్తులున్న జనం ఆ పులగానే తినేవారు. అయినా మా తండ్రి ఇలా అనేవాడు, మంచి బియ్యం కొంచెం మా శారదకు వండిపెట్టాలి, ఆమె అన్నం తింటుంది అని. ఆకలి బాధతో అల్లాడేవారు ఒక్కొక్కప్పుడు తండోపతండాలుగా వచ్చి పడడంతో వండిన పులగం సరిపోయేది కాదు. వెంటనే మళ్ళా వండి మూకుళ్లలో ఆ వేడి పదార్థాన్ని పోయగా నేను దాన్ని విసనకర్రతో విసిరి చల్లార్చేదాన్ని. డొక్కకు అతుక్కుపోయిన కడుపులతో జనం దానికోసం కాచుకునుండేవారు. ఒకనాడు ఒక నిమ్నజాతి స్త్రీ వచ్చింది. చింపిరి తలతో చింతనిప్పుల్లాంటి కళ్లతో వెర్రివాలకంతో ఉంది. పశువుల కోసం గోలెంలో నాని ఉన్న కుడితిని చూసి వెంటనే ఆవురావురమని దాన్నే తినసాగింది. ఇంట్లో పులగం ఉంది, వెళ్ళు తిను అని మేము ఆమెకి ఎంత చెప్పినా ఆమెకంత ఓపికెక్కడుంది? దహించుకుపోతున్న కడుపు చిచ్చును భరించడం మాటలా? రామచంద్రుడి భార్య శ్యామసుందరీదేవి అతనికి తగిన ఇల్లాలు, సుగుణరాశి. ఆమె సమీప గ్రామం సిహోర్లోని హరిప్రసాద మజుందార్ కుమార్తె. పాటుపడి పనిచేయగల దృఢగాత్ర, సమర్థురాలు, గృహిణి అయి ఈమె రామచంద్రుడి మాదిరే మహోత్తమ ఆదర్శాలను ఉపాసిస్తూ ఉండేది. మాతృదేవి చెప్పినట్టు ఈమె మాయమర్మాలు ఎలాంటివో ఎరుగని సత్యకాలపు స్త్రీ. సహజంగా అందరి పట్ల ప్రేమానురాగాలు కనపరిచే ఇల్లాలు. ఆమె గొప్ప భక్తురాలు. పది మందికి అన్నం పెట్టడమన్నా, ఒళ్ళు దాచుకోక ఇతరుల కోసం పనిచేయడమన్నా ఆమెకు పరమ సంతోషం. ఇతరుల యోగక్షేమాలు తనవిగా భావించేది. కాలాంతరంలో తన కుమార్తె శిష్యవర్గాన్ని ఆమె మాతృప్రేమతో ఆదరించింది. మాతృదేవే ఇలా అంది, భక్తుల్లో ఎవరైనా మా ఇంటికి రాగానే పట్టరాని ఆనందంతో మా అమ్మ పొంగిపోయేది. ఆహా, ఇదిగో మా మనవడు వచ్చాడు అంటూ గొంతెత్తి పలికేది. ఆమె వారిని అమిత ప్రేమతో ఆదరించేది. ఈ భక్త కుటుంబాన్ని ఆమె తన కన్నబిడ్డల్లాగా గారాబంతో చూసుకునేది. శ్రీ శారదాదేవి జననం, విద్యాభ్యాసం. శ్రీ శారదామణిదేవి ఈ పుణ్యదంపతులు నోచిన వరాల పంటగా ప్రమాదీచ నామ సంవత్సర మార్గశిర బహుళ సప్తమి గురువారం ఉత్తర ఫల్గుణి నక్షత్ర యుక్త మిథున లగ్నంలో అంటే పద్దెనిమిది వందల యాభై మూడవ సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండున జన్మించింది. ప్రకృతి విహార భూమి, పూర్వాచారాలకు పట్టుకొమ్మ అయిన ఆ గ్రామంలో పుట్టి పెరిగిన మాతృదేవి ఎలాంటి శిక్షణను విద్యాబుద్ధులను పొంది ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. చిన్ననాటి నుండి ఆమె తల్లికి వంట పనిలో తో తోడ్పడుతూ అవసరమైనప్పుడు తానే ఇంటి పనులను చాలా వరకు చేసేది. ఈ విషయంగా తన బాల్య అనుభవాలను స్మరించుకుంటూ ఆమె ఇలా అంది: నేను వంట చేయగా మా తండ్రి పెద్ద అన్నపు గుండిగను పొయ్యి మీద నుండి కిందకు దింపటంలో నాకు సాయపడేవాడు. బాల్యంలో తనకు అలవాటైన పనుల గురించి ఆమె ఇలా ముచ్చటించింది. నా చిన్నతనంలో ఒక్కొక్కప్పుడు కుత్తకబంటి నీళ్లలో దిగి ఆవుల కోసం గడ్డి కోసేదాన్ని. పొలంలో పనిచేసే కూలివారి కోసం ఉపాహారాలను తీసుకుపోయేదాన్ని. ఒక ఏడు చీడపట్టి వై వరిపైరు పాడవడంతో నేను పొలాల్లో తిరిగి ధాన్యాన్ని పోగు చేయాల్సి వచ్చింది. బాల్యం నుండి ఉత్తమాశయాలను ఉపాసించిన మాతృదేవి అల్లరి చిల్లరి ఆటల పట్ల విముఖ చూపేది విముఖత చూపేది. చిన్ననాటి చెలికత్తె అయిన అఘోరమణి మాతృదేవి బాల్యక్రీడలను గురించి ఇలా వచించేది. తల్లి కల్లాకపటాలు ఎలాంటివో ఎరగని ముద్దరాలు, ఒకరి జోలికి ఎన్నడూ పోయేది కాదు. ఆటల్లో ఎవరితోనూ కలహించి ఎరగదు. ఇతరులు ఒకరితో ఒకరు కలహించినప్పుడు ఈమె మధ్యవర్తిగా ఉండి న్యాయం నెరిపేది. ఆటల్లో ఈమె ఉత్తమ ఇల్లాలుగాను గృహ యజమానురాలుగాను వర్తించేది. బొమ్మలతో ఆడుకునేది. మట్టితో తయారైన కాళీ లక్ష్మీ విగ్రహాలను పువ్వులతోనూ బిల్వపత్రాలతోనూ అమిత భక్తితో పూజించేది. జగద్ధాత్రి పూజా సమయంలో ఒకసారి నిశ్చలంగా కూర్చుని తన్మయురాలై దేవిని ధ్యానిస్తూ ఉంటే హలధర పుష్కరవాసి అయిన రామ హృదయ ఘోషాల్ ఆ దృశ్యం చూసి నిశ్చేష్టుడైనాడు. పసిబాలిక ఏమిటి, పరమేశ్వరి ధ్యాన నిమగ్నత ఏమిటి, అనేక జన్మల సముపార్జిత తపోఫలం. శారదాంబ, ధ్యానం నీకు బాల్యక్రీడ కాబట్టే శ్రీరామకృష్ణ పరమహంస సహధర్మచారిణివైనావు. కుటుంబంలో తమ్ముళ్లను చూసుకుంటూ మాతృదేవి ఎంతోసేపు గడిపేది. ఒక్కొక్కప్పుడు వాళ్లతో ఆ గ్రామ పాఠశాలకు పోతుండేది. కానీ ఆ కాలంలో ఆ గ్రామంలో బడి చదువు స్త్రీలకు అవసరం అని తలచేదెవరు? మాతృదేవి స్వయంగా విద్యాభ్యాసంలో ఇష్టం ఎంతో కనపరిచినా ఆమె విద్యా విషయంలో శ్రద్ధ వహించేవారు ఎవరూ లేకున్నారు. విద్య పట్ల ఉన్న మక్కువచేత కాలాంతరంలో ఆమె స్వయం కృషితో చదవ నేర్చుకుంది. ఆ విషయాన్ని జ్ఞప్తికి తెస్తూ ఆమె ఇలా చెప్పింది. లక్ష్మి అంటే శ్రీరామకృష్ణుల అన్న కుమార్తె, నేను ప్రథమ బోధిని కాస్త చదివేవారం. అది వంగభాషలో ఉండేది. హృదయుడు నా చేతిలో నుండి అది లాక్కున్నాడు. హృదయుడు అంటే శ్రీరామకృష్ణుల మేనత్త కుమార్తె హేమాంగిని దేవి యొక్క కుమారుడు. ఇతను చాలా కాలం శ్రీరామకృష్ణులకు తోడునీడగా మసలుకున్నాడు.
ఆ పుస్తకం నా చేతిలోంచి లాక్కున్నాడు. అతడంటాడు, స్త్రీలకు చదువేమిటి? స్త్రీలు చదవను రాయను తగరు. ఈ రీతిలో క్రమంగా నవలలు నాటకాలు చదవడానికి సిద్ధపడుతున్నావా ఏమిటి? కానీ లక్ష్మి పుస్తకాన్ని వదలలేదు. ఆమె కూడా వారి కుటుంబంలోని వ్యక్తే కాబట్టి చనువుతో అతని మాటలు పట్టించుకోక తన చదువు సాగించింది. నేను రహస్యంగా ఒక అణా పెట్టి ఒక ప్రతి కొన్నాను. లక్ష్మి ఊళ్ళో బడికెళ్ళేది, ఇంటికొచ్చి నాకు నేర్పేది. కానీ చాలా కాలం తర్వాత నిజానికి దక్షిణేశ్వరంలో చదవడం చాలా వరకు నేర్చుకున్నాను. ఠాకూర్ అంటే శ్రీరామకృష్ణులు అప్పుడు శ్యాంపూకూర్ చికిత్స నిమిత్తం వెళ్ళారు. నేనప్పుడు దాదాపు ఒంటరిగా ఉండేదాన్ని. గంగా స్నానార్థం భావ ముఖోపాధ్యాయుడి కుటుంబంలోని బాలిక ఒకతే దేవాలయ ఉద్యానవనానికి వచ్చేది. అది గంగకు దగ్గరగా ఉంటుంది కాబట్టి. అప్పుడప్పుడు నాతో ఆవిడ చాలాసేపు గడిపేది. నాకు పాఠం చెప్పాక ఎంతవరకు నేర్చుకున్నానో పరీక్షించేది. దేవాలయం తోట నుండి నాకు పంపబడే కూరగాయలను, తినుబండారాలను ఆమె శ్రమదానానికి ఫలితంగా ఇచ్చేదాన్ని. స్త్రీలకు చదువేంటి? వారు చదవను రాయను తగరు. దేశ సౌభాగ్యహేతువైన స్త్రీ విద్యను నిరసించే ఇలాంటి అవివేకులు ఎందరో నేటికి మన దేశంలో ఉండడం దేశ దౌర్భాగ్యం కాక మరేమిటి? ఎవరికైనా విద్య జ్ఞానదాయకమే కదా. జ్ఞానం ఒకరికి మంచిని మరొకరికి చెడును కలిగిస్తుందంటే చెల్లుతుందా? దీపకాంతిలో ఒకడు దొంగ దస్తావేజులను సృష్టిస్తుంటే, మరొకడు భాగవత పారాయణం చేస్తుంటే ఆ దోషాదోషాలను దీపానికి ఆపాదించే మతిలేని వాడెవడు అని శ్రీరామకృష్ణులు చెప్పే ఉన్నారు. విద్యా విషయం కూడా ఇలాంటిదే. అంతేకాక భావి పౌరులైన పిల్లల విద్యాభ్యాసానికి తల్లే దోహదకారి కాబట్టి స్త్రీ విద్యా వ్యాప్తి మనకు ఆవశ్య ఆచరణీయం కదా. మాతృదేవి చదవడం బాగా నేర్చినా రాతను ఎప్పుడూ బాగా అభ్యసించలేదు. కాలాంతరంలో శిష్యుడొకడు స్వీయ దస్తూరితో ఏదైనా రాసి ఇవ్వమని కోరినప్పుడు ఆమె దానికి ఎలాగో సమ్మతించింది. కానీ తన పేరు రాయాలనుకుని పెద్ద పెద్ద అక్షరాలను బరికి బరికి శతవిధాల ప్రయత్నం చే చేసి చివరకు చేసేదేమి చేయలేక ఆ ప్రయత్నాన్ని విరమించుకుంది. పైన చెప్పిన విషయాలను బట్టి బాల్యంలో ఆమెకు ఎలాంటి విద్యాభ్యాసానికి ఆ గ్రామ పరిస్థితులు చోటివ్వలేదు అని భావించకూడదు. చదవడము రాయటము మాత్రమే విద్య అని పరిజ్ఞానమని తలచకూడదు. చదవను రాయను తెలుసుకోకున్నా సద్విద్యను ఆర్జించే విధానాలను, పరిజ్ఞానాన్ని పొందే మార్గాలను భారతీయ నాగరికత చాటే ఉంది. ఉత్తమ ధార్మిక సూత్ర నిబద్ధమైన కుటుంబ జీవనం, అడుగడుగున స్వార్థ త్యాగాన్ని, సేవానిరతిని పెంపొందించే పెద్దల సుశిక్షణ, నోములు, వ్రతాలు, దేవతార్చనలు, దేవాలయ ఉత్సవాలు, వీధి పురాణ పఠనలు, హరికథా కాలక్షేపాలు, భజనలు, యక్షగానాలు, తోలుబొమ్మలాటలు, వీధి నాటకాలు మొదలైనవన్నీ భారతీయ విజ్ఞాన భాస్కరుడి కిరణాలు. గృహిణులను సైతం విజ్ఞాన సంశోభితులను ఉనర్చడంలో ఉపయోగకరాలు కావా? భారత జాతీయ ఆదర్శాలైన త్యాగం, సేవలను అప్రయత్నంగా ప్రతి గృహంలోనూ నెలప నెలకొల్పడానికి ఇంతకంటే పట్టుతరు సాధనాలు ఏమున్నాయి? అనుక్షణం ధనకాంక్ష ప్రేరితాలై వెలువడే పుస్తకాలు, సినిమాలు, రేడియోలు నేడు ఇంతటి అపార విజ్ఞానాన్ని, సౌశీల్యాన్ని పెంపొందిస్తున్నాయని చెప్పే సాహసం ఎవరికుంది? జయరాంబాటిలో నాడు నెలకొన్న వాతావరణం సనాతన భారతీయ విజ్ఞానంలో మాతృదేవిని సుశిక్షితురాలిని కావించడంలో కావించినాయి అనడంలో సందేహం ఎంత మాత్రం లేదు. ఊళ్ళో జరిగే దేవతా పూజలు, ఉత్సవాలు అలా ఉండగా యాత్రలు అనే ఒక విధమైన వీధి నాటకాలు ఆ కాలంలో విరివిగా ప్రదర్శించబడేవి. తరచూ వాటిని ఆమె తిలకించినట్లు తెలియవస్తోంది. వాటిని చూడడం మూలంగా బాల్యంలో తన మనోఫలకం మీద ముద్రితాలైన పద్యాలను, పాటలను, సుభాషితాలను కాలాంతరంలో మాతృదేవి బోధన సమయంలో శిష్యులకు ఉదాహరించగలిగారు. ఆమె పరిజ్ఞానాన్ని, ధారణాశక్తిని చూసి శిష్యులు ఆశ్చర్యచకితులయ్యేవారు. ముఖ్యంగా సుశీల వ్రతులైన ఆమె తల్లిదండ్రుల సాన్నిధ్యం ఏ పాఠశాలలోనూ ఏ విశ్వవిద్యాలయంలోనూ పొందలేని పరిజ్ఞానాన్ని ఆమెకు వసగింది. వారి సౌశీల్యాన్ని గురించి తన గౌరవభావాన్ని మాతృదేవి తరచూ వ్యక్తం చేసేవారు. అన్నిటికంటే జ్ఞానమూర్తి అయిన శ్రీ రామకృష్ణుల సాహచర్యం అనే మహాభాగ్యం, పసితనంలోనే ఆయన సహధర్మచారిణి అయిన సౌభాగ్యం మాతృదేవికి లభించగా సమస్త విద్యా పరమార్థం ఆమెకు కరతలామలకమైంది అనడంలో ఆశ్చర్యమేముంది? ఇక్కడితో ఈ వీడియో మనం ఆపేద్దాం. తర్వాత ఏం జరిగింది శారదామాత జీవితంలో అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.